Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కుస్కా రైస్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాము. తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకొని ఇవి రెండు బాగా హీట్ అవ్వాలండి. ఇవి హీట్ అయ్యాక ఇందులో బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, తర్వాత చెక్క, లవంగ, ఇలాచి ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సోంపు, జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. సోంపు అనేది స్కిప్ చేయకుండా కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయినాక ఇందులో కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ని రెండు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇవి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కూడా ఈ ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆనియన్ని బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి ఆనియన్స్ని త్వరగా ఫ్రై అవ్వడం కోసం టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇది కంప్లీట్గా ఇవి మగ్గిపోవాలి ఆనియన్స్ అనేవి. తర్వాత ఇందులో కట్ చేసుకున్న రెండు టమాటాలని యాడ్ చేసుకుందాము. ఈ టమాటా ముక్కలన్నీ మనకి బాగా మగ్గిపోవాలండి, కంప్లీట్గా మగ్గిపోవాలి. అప్పటి వరకు వీటిని మూతపెట్టి ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, టమాటా అనేది మనకి బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాము. ఈ పెరుగు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఆ పెరుగులో వాటర్ అంతా పోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడు పుదీనా ఆకులు, గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీని అంతటిని బాగా మిక్స్ చేసేసుకొని ఆల్రెడీ మనం హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి వాటర్ వంపేసుకున్న వన్ గ్లాస్ బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం ఈ గ్రేవీ అంతా ఈ రైస్కి పట్టేట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలంటే ఈ విధంగా కంప్లీట్గా స్లోగా మనం మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒకటికి ఒకటింగాల్ చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. అది బాస్మతి రైస్ ఒకటికి ఒకటింగాల్ చొప్పున వాటర్ పోయాలండి. నార్మల్ రైస్ అయితే ఒకటికి ఒకటి ముక్కాలు గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసి వన్ విజిల్ రానిచ్చేసి హై ఫ్లేమ్ మీద స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని స్లోగా మిక్స్ చేసుకోవాలండి. మనకి వేడి మీద కొంచెం చెమ్మగా అనిపించినా కూడా చల్లారాక చాలా పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ ఫెస్టివల్స్కైనా మనకి బెస్ట్ రెసిపీ అండి ఇది. సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఏ నాన్ వెజ్ కర్రీస్తో కానీ లేదంటే రైతాతో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది కుస్కా రైస్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది.